సేవా తత్పరుడు నడికుదుటి నాగరాజు మరణం తీరని లోటని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ అన్నారు. గురువారం బీజేపీ నాయకుడు నడికుదుటి నాగరాజు దశదిన కార్యక్రమం యాభై ఏడు డివిజన్ మరుపిల్ల చిట్టి స్కూల్ వద్ద బీజేపీ నాయకులు దాడి జగన్ ఆధ్వర్యంలో నాగరాజు చిత్రపటానికి అడ్డూరి శ్రీరామ్ పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. బీజేపీ నాయకులు దాడి అప్పారావు మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ నిత్యం ప్రజల పక్షాన మాట్లాడే నాగరాజు లాంటి కార్యకర్తను కోల్పోవడం చాలా బాధాకరమని అన్నారు. ఆయన కుటుంబానికి సంతాపం తెలియజేస్తూ నాగరాజు కుటుంబానికి అండగా ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మైనార్టీ నాయకులు షేక్ కరీముల్లా, బీజేపీ నాయకులు కంచెట్ లక్ష్మణరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు వాజిద్ ఖాన్, మాజీ కార్పొరేటర్ కోలపల్లి గణేష్, బీజేపీ నాయకులు సురేష్ రెడ్డి, బీజేపీ నాయకులు అంజద్ ఖాన్, బీజేపీ నాయకులు ఉమారెడ్డి శ్రీను, టీడీపీ నాయకులు వీర్ల వా వాసు యాదవ్, బీసీ నాయకులు కాళ్ల కామేష్, బీసీ నాయకులు బోరా ప్రసాద్ రెడ్డి, టీడీపీ నాయకులు దాడి గంగాధర తదితరులు పాల్గొని నాగరాజు చిత్రపటానికి పూజా కార్యక్రమం నిర్వహించి నివాళులర్పించారు. అనంతరం మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నడ నడకుదుటి నాగరాజు
నడకుదుటి.
గొల్లపాలెంగట్టు ప్రాంతంలో ఎన్నో సంవత్సరాలుగా నివాసం ఉంటున్నాడు. కొండ ప్రాంతంలో మంచి కార్యదీక్షాపరుడు, స్నేహశీలి, మంచి స్నేహితుడు కూడా. ఆయన అకాల మరణాన్ని చింతిస్తూ ఎంతో బాధపడ్డాం మేమందరం కూడా. ఆయన మరణం మా యాభైయో డివిజన్కి చాలా తీరని లోటు. అలాగే ఒక మంచి సేవా తత్పరుడిని కోల్పోయామని చెప్పేసి ఎంతగానో బాధపడ్డాం. దాడి జగన్కి అత్యంతమైనటువంటి ప్రియమిత్రుడు ఈ నడకుదుటి నాగరాజు. ఈ నడకుదుటి నాగరాజు లేని లోటు ఈ ప్రాంతంలోను కానీ మా అందరికి కూడా చాలా తీరని లోటు. ఈ మధ్యకాలంలో మా అందరినీ మాతో పాటు సుజనా చౌదరి గారి నాయకత్వంలో బీజేపీ పార్టీలో ఆ కుర్రోడు అశేషమైనటువంటి జనవాహిని తీసుకొని పార్టీలో చేరడం కూడా జరిగింది. చేరిన తర్వాత అకాల మరణం చెందడం జరిగింది. ఆయన ఈయనకి, ఈయన కుటుంబ సభ్యులకి అందరికీ కూడా సంతాపం తెలియజేస్తున్నాం మేము.
భారతీయ జనతా పార్టీ కార్యకర్త, సేవా తత్పరుడు, సమస్యల పట్ల స్పందించే నాయకత్వం లక్షణాలు కలిగినటువంటి నడికుదిటి నాగరాజు అకాల మరణం చెందడం ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీకి, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ప్రజలకు కూడా తీరని లోటు. ఆయన అనేక సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా ప్రజలకున్న ఇబ్బందులను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అనేక సమస్యలు పరిష్కారానికి చూపించినటువంటి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి నాగరాజు గారు. ఈ మధ్యకాలంలోనే భారతీయ జనతా పార్టీలోని చేరి చురుకైన తన నాయకత్వ లక్షణాలను ప్రదర్శించి అసెంబ్లీ అభ్యర్థి పోటీ చేస్తున్నటువంటి సుజనా చౌదరి గారి గెలుపు కోసం శక్తి వంచన లేకుండా పూర్తిగా కృషి చేసినటువంటి వ్యక్తి ఈరోజు అకాల మరణం చెందడం చాలా తీరని లోటు పార్టీకి, వారి కుటుంబ సభ్యులకి కూడా తీరని లోటు అని చెప్పి తెలియజేసుకుంటూ వారు ఎక్కడున్నా వారి ఆత్మకి శాంతి కలగాలి, వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటా ఉన్నాం.
మిత్రుడు నడికుదిటి నాగరాజు అకాల మరణం ఈ ప్రాంతవాసులుగా అలాగే మా నా ప్రియమిత్రుడిగా చాలా మనసును కలిచివేసింది. ఒక సుశిక్షితుడైన కార్యకర్తగా నియోజక డివిజన్లో ప్రతి సమస్య మీద అవగాహన ఉండి కమిట్మెంట్ ఉన్న కార్యకర్తగా పనిచేసే నాగరాజు మృతి మాకు చాలా వ్యక్తిగతంగా కూడా చాలా తీరని లోటు. ఎంతో కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఏదో సేవ చేయాలని చెప్పి ఒక బూత్ స్థాయి కార్యకర్తగా కూడా ప్రతి గడప ఆయన ఉండే బూత్లో ప్రతి గడప ప్రతి ఓటర్తో స్వయంగా సంబంధాలు కలిగిన నడికుదిటి నాగరాజు మరణం చాలా తీరని లోటు. అలాగే ఈ కార్యక్రమానికి సంతాప సభకు చేసిన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ గారికి, అలాగే మాజీ స్టాండింగ్ కమిటీ చైర్మన్ దాడాపారావు గారికి, అలాగే మాజీ కార్పొరేటర్ గణేష్ గారికి, అలాగే బీసీ సంక్షేమ సంఘం కృష్ణా జిల్లా అధ్యక్షులు కనిశెట్టి లక్ష్మణరావు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన వాజిద్ ఖాన్ గారికి, అలాగే సురేష్ రెడ్డి గారికి, మిగతా అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఉమారెడ్డి సీనా మిత్ర బృందానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. కనుక ఈరోజు ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి సానుభూతిని తెలియజేస్తూ ఆయన కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యం కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.